అట్లాంటి వాళ్ళే అతి ప్రమాదకరంగా ఆల్మోస్ట్ సైకిల్ లాగా డెవలప్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. హలో బ్రదర్స్, నమస్తే, welcome back to our YouTube channel. Ready, భూమి మీద చాలా రకాల వ్యక్తులను మనం చూసుంటాం. ఒకడు ఎప్పుడు అబద్ధాలు చెప్తూ ఉంటాడు, ఇంకొకడు ఎప్పుడు నిజాలు చెప్తూ ఉంటాడు. కొంతమంది మిక్స్డ్ పర్సన్స్ అప్పుడప్పుడు అవసరమైనప్పుడు అబద్ధాలు చెప్పి అవసరమైనప్పుడు నిజాలు చెప్తారు. ఆరోగ్యవంతమైన వ్యక్తి అని ఎవరిని అంటామంటే వాడిలో కొంత స్వార్థం అనేది ఖచ్చితంగా ఉండాలి. రెండు, అప్పుడప్పుడు అబద్ధం ఆడగలగాలి. కనీసం మన ప్రాణం పోతున్న సిచ్యువేషన్లో ఖచ్చితంగా అబద్ధం అనేది ఆడగలగాలి. మూడోది, బిజినెస్ను బిజినెస్ లాగానే చేయాలి. దాంట్లో ఏమాత్రం జాలి దయ కరుణ చూపెట్టినా వాడికి దెబ్బ పడుతుంది. ఓకే, ఏ విషయాలలో జోక్యం చేసుకోవాలా, ఏ విషయంలో జోక్యం చేసుకోవద్దు అనేది తెలవాలి. ఇవన్నీ తెలిసినోడు ఈ భూమి మీద ఆరోగ్యంగా ఉన్నట్టు లెక్క మానసికంగా. మరి ఒకడు ఎప్పుడు నిజాలు మాట్లాడతాడు అన్న ఆడు ఆరోగ్యంగా లేనట్ట మానసికంగా అంటే నా దృష్టిలో లేనట్టే. ఫిజికల్గా ఆరోగ్యంగా ఉంటుండొచ్చు, కానీ మెంటల్గా ఆరోగ్యంగా లేనట్టే ప్రస్తుతం ఈ ఉన్న కాలంలో, ఈ ఉన్న సిచ్యువేషన్లో. రైట్, అయితే ముందు అబద్ధాలు చెప్పే వ్యక్తుల గురించి మనం మాట్లాడుకుందాం. వీడు ఎప్పుడు అబద్ధాలు చెప్తూనే ఉంటాడు, కొంచెం మోసం చేసే గుణం కూడా ఉంటుంది. స్వార్థము బీభత్సంగా ఉంటుంది, అంటే ఎక్కువగానే ఉంటుంది, ఉండాల్సిన దానికంటే కొంచెం ఎక్కువ ఉంటుంది. వీళ్ళ గురించి ఆలోచించుకున్న తర్వాతనే పక్కల గురించి ఆలోచిస్తారు. వీళ్ళకు మెమరీ పవర్ అనేది ఖతర్నాకు ఉంటుంది. మరి ఎట్లుంటుందన్న ఈ మెమరీ పవర్ అనేది ఏ విధంగా వస్తుంది అంటే వాళ్ళలో ఎలా డెవలప్ అవుతుంది, షార్ప్గా ఎందుకు ఉండగలుగుతారు అని అంటే ఏదో ఒక సిచ్యువేషన్లో ఎగ్జాంపుల్గా మనం ఒక నలుగురు వ్యక్తులు ఉన్నారు. ఈ నలుగురికి నాలుగు అబద్ధాలు అనేది చెప్పిండు, చెప్పాల్సిన అవసరం వచ్చింది చెప్పిండు. ఈ నలుగురు వ్యక్తులు విడివిడిగా ఉన్నప్పుడు ఆయనకి ఏం ప్రాబ్లం కాదు, కానీ ఈ నలుగురు వ్యక్తులు మళ్ళీ ఒకే ప్లేస్లో కలిసినప్పుడు ఆయనకి ఇబ్బంది అనేది అవుతుంది. అప్పుడు గుర్తుపెట్టుకోవాలి, పొరపాటున వీళ్ళు కనుక మళ్ళీ కలిస్తే వీడికి ఏ అబద్ధం చెప్పినా వీడికి ఏ అబద్ధం చెప్పినా అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు వాళ్ళు అందరూ ఒకే ప్లేస్లో కలిసినప్పుడు మళ్ళీ కన్వర్జేషన్ అనేది ఇబ్బందికరంగా ఉండకుండా ఉండాలి కాబట్టి, మనం మోసం చేసినామని తెలియదు కాబట్టి, మనం అబద్ధం చెప్పినామని తెలియదు కాబట్టి ఏం చేస్తారంటాడు, గుర్తుంచుకోవడానికి విషయాలు ఎక్కువ గుర్తుంచుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. దీనివల్ల ఏమవుతుందంటే మెమరీ పవర్ అనేది కొంచెం కొంచెంగా డెవలప్ అవుతుంది, షార్ప్గా ఉంటారు. మరి నిజాయితీ గల వ్యక్తిలో మెమరీ పవర్ అనేది ఉండదని అంటే రిక్వైర్మెంట్ అనేది అవసరం లేదు, అంటే మెమరీ పవర్ ఉండాల్సిన అవసరం లేదు. ఓకే, మెమరీ అనేది ఉంటుంది కానీ ఉండాల్సిన అవసరం లేదు. వంద మందిలో ఎనభై మందికి ఆల్మోస్ట్ నాకు తెలిసిన మటుకు నేను గమనించిన సిచ్యువేషన్స్లో వందలో ఎనభై మందికి నిజాయితీ గల వ్యక్తులకు షార్ట్ టర్మ్ మెమరీ కంపల్సరీ ఉంటుంది. ఎందుకంటే ఇటు విషయాలు చెప్పి మర్చిపోతాడు, ఎందుకంటే ఇటు నిజాయితీ ఉంటాడు, మనకు అవసరం లేదు, గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం అనేది లేదు, మెమరీలో స్టోర్ చేసుకోవాల్సిన అవసరం అనేది లేదు. ఎవడు స్టోర్ చేసుకుంటాడంటే అబద్ధాలు చెప్పినోడు స్టోర్ చేసుకుంటాడు. స్టోర్ చేసుకోవాలి ఖచ్చితంగా, లేకపోతే ఆడు బతకడు. ఎందుకంటే ఆడు ఎంతమందికి ఎన్ని అబద్ధాలు చెప్పిండో అవన్నీ గుర్తు పెట్టుకోవాలా, లేకపోతే ఆడు ఒక సిచ్యువేషన్ మళ్ళీ కనుక అది ఫ్యూచర్లో ఇరికితే కనుక ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది కాబట్టి ఆడు గుర్తు పెట్టుకుంటాడు. మనం చాలా సినిమాలు చూసినాం, లేకపోతే రియల్ లైఫ్ ఎగ్జాంపుల్ కూడా మీరు కూడా గమనించండి అట్లాంటి వ్యక్తులను. అసలు వీడు ఎట్లా బతుకుతారా భూమి మీద ఈ కాలంలో అని చెప్పేసే విధంగా ఉంటారు. ఆల్మోస్ట్ మనకు పిచ్చోళ్ళలాగా కనబడుతుంది, నేను బతుకుడు కష్టమేరా అన్న స్టేజ్లో కనబడతారు నిజాయితీ గల వ్యక్తులు. మరి నిజాయితీ గల వ్యక్తులు ఎప్పుడు అబద్ధాలు ఆడరా అన్నా అంటే దాంట్లో డిగ్రీ అనేది ఉంటుంది మళ్ళీ. ఓకే, కొంతమంది కంటిన్యూ అన్ని విషయాల్లో నిజాలు మాట్లాడతారు, కొంతమంది కొన్ని విషయాల్లో నిజాలు మాట్లాడి కొన్ని విషయాల్లో సైలెంట్గా ఉంటారు. ఇట్లాంటి కేటగిరీ కూడా ఉంటుంది. అయితే ఈ నిజాయితీ గల వ్యక్తుడు ఎగ్జాంపుల్ చెప్పాలంటే మనం సపోజ్ ఒక యజమాని దగ్గర వీడు పనిచేస్తాడు, అరే వస్తువు ఆడ పెట్టేసారు అని చెప్పేసి అనగానే ఆడ ఏం చేస్తాడు, నిజాయితీ గల వ్యక్తి ఆడ కొంటపోతాడు, ఆడ పెట్టేస్తాడు, మర్చిపోతాడు కదా, అంతే. వాడు బాస్ ఏం చెప్పిండు, ఈ వస్తువు ఆడ పెట్టేయరు అని చెప్పేసి వీడేం చేసిండు, కొంటపోయాడు, పెట్టేసిండు. పని అనేది కంప్లీట్ అయింది, వర్క్ కంప్లీట్ అయిపోయింది కాబట్టి దాన్ని స్టోర్ చేసుకోవాల్సిన అవసరం అనేది ఉండదు. అట్లనే మరి కేవలం వంద మందిలో ఇరవై మంది మాత్రమే కొంచెం గుర్తుంచుకోగలుగుతారు, మిగిలిన ఎనభై మంది చలో వస్తువు అయితే ఆడ పెట్టేసాం కదా, జాగ్రత్త అయినా పెట్టినా కదా, ఏడకోదు అన్నీ ఉంటుందని చెప్పేసి అనుకుంటారు. అట్లా అనుకోవడం వల్ల మెమొరీలో ఆ ఇమేజ్ అనేది డిలీట్ అయిపోతూ ఉంటుంది మెల్లమెల్లగా. ఇట్లా మెల్లమెల్లగా మెల్లమెల్లగా డిలీట్ అయిపోయి షార్ట్ టర్మ్ మెమొరీ అనేది స్టార్ట్ అవుతుంది. ఓకే, నేను గమనించిన వాటికి ఎక్కువ నిజాయితీ గల వ్యక్తులలోనే షార్ట్ టర్మ్ మెమొరీ అనేది ఉంటుంది. అబద్ధాలు ఆడేటప్పుడు ఎప్పుడు షార్ప్గా ఉంటాడు. ఈ అబద్ధాలు చెప్పడంలో మనం చాలా సినిమాల్లో చూస్తాం. సపోజ్ హీరో క్యారెక్టర్ అనుకుందాం, ఈ విలన్ కనుక ఒక అబద్ధం చెప్తాడు, ఈ విలన్ కనుక ఒక అబద్ధం చెప్తాడు, వీళ్ళకి వీళ్ళ మధ్యలో గొడవలు పెడతాడు. పొరపాటున వీళ్ళందరూ కలిసి కలిసిపోతే ఇంక ఇబ్బంది అవుతుంది. ఓకే, అట్లాంటి సిచ్యువేషన్లో మళ్ళీ పోయి దాన్ని సిచ్యువేషన్ డైవర్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. మనం చాలా సినిమాల్లో చూసాం. మరి ఈ అబద్ధాలు చెప్పేటోళ్ళ తెలివైన వాళ్ళు ఎక్కువ ఉంటారు, ఈ నిజాయితీ గల వ్యక్తులలో తెలివి తక్కువ వాళ్ళు ఉంటారు. అన్నా నిజాయితీ ఉన్నాడు ప్రతి ఒక్కడు తెలివి తక్కువ అంటే కాదు, కానీ ఈ షార్ట్ అండ్ మెమొరీ నిజాయితీగా ఉండడం అనేది రెండు గనక తోడైతే అడు ఖతర్నాక్ సిచ్యువేషన్లలో ఇరుకపోయే అవకాశం ఉంటుంది, మోసపోయే అవకాశం కూడా ఉంటుంది. ఇట్లాంటి వ్యక్తులు ఎక్కువ మోసపోతారు సమాజంలో. ఓకే, దేని దొరికితే దాన్ని నమ్ముతాడు. అంటే ఆయన మెంటాలిటీ ఎట్లుంటుంది అంటే, నిజాయితీ గల వ్యక్తి మెంటాలిటీ ఎట్లుంటుంది అంటే, ఏదో ఒక ప్లేస్లో రష్లో మనం ఉన్నాం, మన వస్తువు వేరే దగ్గర పోవాల్సిన పరిస్థితి వచ్చింది, ఇదంతా బరువు, చేతిలో బరువు ఉంది, ఇదంతా బరువు ఎవడు మోసుకుపోవాలని చెప్పేసి వాడు ఏం చేస్తాడంటే ఇక్కడ పెట్టేసి ఈయనే ఉంటుంది కదా అని చెప్పేసి పోతాడు. ఎందుకు పోతాడన్న నమ్మకం ఏందని అనుకంటే, నేను నిజాయితీ గల వ్యక్తిని కదా, ఆయనకి భయం అనేది ఉండదు. అంటే వస్తువు పోతుందనే భయం ఉండదు. ఈ చుట్టుపక్కల ఉన్న జనాలు కూడా నా లెక్కనే ఆలోచిస్తారని అనుకుంటాడు, అందుకే మోసపోతాడు. అందుకే చాలా సందర్భాల్లో ఇబ్బంది పడతాడు. మన చుట్టుపక్కల ఉంటారు, ఓడో ఒకడు ఉంటాడు, ఆన్ పని ఆడ చేస్తాడు, ఎవరి జోలికి పోడు, ఇప్పుడు నిజాలే చెప్తాడు అని అబ్జర్వ్ చేస్తే ఒక పది పదిహేను రోజులు, ఒక పది ఇరవై రోజులు నా దగ్గర ఉండి అబ్జర్వ్ చేస్తే అడే వీడు ఎట్లా బతుకుతారు రాబాయి భూమి మీద అనే సిచ్యువేషన్లో ఉంటాడు. అట్లాంటివన్నీ సింపుల్గా దేంట్లో ఇరిగియచ్చు, మోసం కూడా చేయొచ్చు. ఎందుకంటే ఆయనకి మెమొరీ పవర్ అనేది తక్కువ ఉంటుంది. ఒకవేళ అబ్జర్వ్ చేసి ఉంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఓకే, ఇది మాత్రం గ్యారంటీ, ఆషామాషిగా మాత్రం చెప్తలేను, బాగా గమనించిన తర్వాతనే చెప్తున్నా. కావాలంటే మీరు గమనించిన వ్యక్తులను ఆ మతిమరుపు అనేది మెల్లమెల్లగా ఎక్కువైపోయి ఎక్కువ మందితోటి తిట్లు తింటారు. ఇట్లాంటి వాళ్ళే వాళ్ళు చేయని తప్పులకు బలైపోయి డిప్రెషన్ కైండ్ ఆఫ్ స్టేజ్లో కూడా పోతారు. ఎప్పుడు మనం అబ్జర్వ్ చేసినా మంచోడే సడన్ క్రైమ్స్ అనేది చేస్తాడు. ఓకే, అయితే నిజాయితీ గల వ్యక్తులు మందిని ఎక్కువ నమ్ముతారు కాబట్టి నమ్మి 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 ఎవరైతే నమ్మిన వాళ్ళు ఎవడైతే వీడు నమ్ముతాడో వాళ్ళు కనుక ఇది మోసం చేస్తే తట్టుకోలేకపోతాడు. అట్లాంటి సిచ్యువేషన్లోనే డిప్రెషన్లోకి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. అట్లాంటి వాళ్ళే అతి ప్రమాదకరంగా ఆల్మోస్ట్ సైకిల్ లాగా డెవలప్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. ఎప్పుడైతే వీనికి ఇంత నిజాయితీ ఉన్నా వీడు మోసపోయిండో అప్పటి నుంచి జీవితం మీద విరక్తి అనేది పుట్టి, మనుషుల మీద విరక్తి అనేది పుట్టి, అక్కడి నుంచి సైకిక్ మెంటాలిటీ అనేది డెవలప్ కావడం మొదలు పెడుతుంది. ఇట్లాంటి వ్యక్తులు నాకు ఎక్కడ కనబడ్డా, ఇట్లాంటి ఆలోచనలు గల వ్యక్తులు, మందిని మోసం చేసే వ్యక్తులు నాకు ఎక్కడ కనబడ్డా కానీ నేను చంపేస్తా అని చెప్పేసి స్టేజ్లో సైకిక్ మెంటాలిటీ అనేది అక్కడ నుంచి డెవలప్ అవుతుంది. ఓకే, ఆల్మోస్ట్ ఈ సైకోలు అందరూ కూడా నిజాయితీ గల వ్యక్తులే ఉంటారు. ఓకే, మన సినిమాలలో గమనిస్తే ఆ స్టోరీ ఇంటే గతంలో స్టార్టింగ్ చేసిన మర్డర్లేమో తప్పు అనిపిస్తుంది, థ్రిల్లింగ్ అనిపిస్తుంది, వాడి స్టోరీ వింటే బాధాకరంగా ఉంటుంది. ఓ ఆల్మోస్ట్ మంచి వ్యక్తులే ఉంటారు వాళ్ళు. ఈ సైకోలుగా తయారైన వ్యక్తులు మంచి వ్యక్తులుగానే ఉంటారు. వాడికి సమాజం వల్ల ఇబ్బందులు అనేవి back to back back to back disaster లాగా అయిపోయి అని జీవితాన్ని కిందికి తొక్కినప్పుడు ఆ విధంగా బిహేవ్ చేస్తారు. మరి వీళ్ళ గురించి కూడా మనం ఫ్యూచర్లో మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఓకే, మీరు కనుక నిజాయితీగా ఉంటే కొంచెం అవసరమైన విషయాలు అబద్ధాన్ని చెప్పడం అనేది నేర్చుకుని నిజాయితీగా ఉంటే మాత్రం మీరు మానసికంగా ఆరోగ్యవంతంగా లేనట్టే. ఇదే విషయం ఫ్యూచర్లో ఖతర్నాక్ ఖతర్నాక్ వీడియోస్ వస్తాయి. సైకలాజికల్ డిప్రెషన్కి సంబంధించిన వీడియోలు, డిజార్డర్ సంబంధించిన వీడియోలు ఇవన్నీ కూడా వస్తాయి. ప్లస్ క్రిమినల్ సైకాలజీ వీడియోలు కూడా వస్తాయి. ఓకే, మొత్తం ఆల్మోస్ట్ సైకాలజీ సిరీస్ ఒకటి రన్నింగ్లో కంటిన్యూగా చేసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని ఆదరిస్తూ వస్తున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్ కూడా thank you thank you very much. మన వీడియోలు కనుక మీకు నచ్చినట్టయితే మర్చిపోకుండా లైక్ చేసి ఒక కమెంట్ అనేది పెట్టేయండి. ఓకే, అదే నాకు పెద్ద సపోర్ట్, ఎంకరేజ్మెంట్ ఉంటే ఫ్యూచర్లో ఖతర్నాక్ వీడియోస్ అనేది మీకోసం అందిస్తాను. మరి రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.